Siddipet జిల్లా జగదేవపూర్ మండలం తీగుల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాజీ మంత్రి హరీష్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదని, కనీసం రైతులకు జీలుగు విత్తనాలు ఇవ్వలేని పరిస్థితిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించడానికి డబ్బులు లేదన్న రేవంత్ రెడ్డి అందాల పోటీలకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రశ్నించారు.
కేసీఆర్ నాయకత్వంలో తీగులో వచ్చి కాగితం ఇస్తే శాంక్షన్ అందుంటే ఏది కాదనకపోతుంటుంది. నాకు అంత ప్రేమ ఉంటుండే తీగుల మీద. ఒకసారి బహుశా సుధాకర్ రెడ్డి సర్పంచ్ నిలబడ్డట్టున్నాడు. నేను ఇక్కడికి ప్రచారానికి వచ్చిన, తిరుక్కుంటే తిరుక్కుంటే గంట ముందు వచ్చిన. నేను గంట తర్వాత రావాలి, గంట ముందు వచ్చిన. గంట ముందు వస్తే ఎవరు లేరు. అయ్యో నువ్వు మొదలు వచ్చినమైందే, ఎప్పుడైనా లీడర్ అంటే గంట లేట్ రావాలి కానీ నువ్వు ముందు వచ్చినావు అన్నారు. అన్నాక నువ్వు ఏం లేదు ఛాయ్ తాగు ఇక్కడ కూర్చోని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు నన్ను. ఇదే ఇలా గిలా కూర్చోబెట్టారు. నేను అర్ధగంట సేపు ఛాయ్ తాగే లోపల డప్పులు వచ్చినాయి, జనం జమ అయినరు, బ్రహ్మాండంగా ర్యాలీ అయింది. స్పీచ్ కొట్టిపోతే సుధాకర్ రెడ్డి బంపర్ మేయర్తో గెలిచింది. అంటే అంత మంచి గ్రామం. ఇక్కడ ఒక సార్ ఉంటాడు, బాలరెడ్డి సార్. బాలరెడ్డి సారే కదా ఉన్నాడా? ఆయన ఎంత గొప్పోడంటే ఈ ఊరు నిజంగా గొప్పది. ఎందుకంటే ఆనాటి నుంచి నేటి వరకు ఆ బాలరెడ్డి సార్ కూడా 2004లో రిటైర్ అయింది. 20 ఏండ్ల కింద. 20 ఏండ్ల కింద రిటైర్ అయినా జీతం తీసుకోకుండా ప్రతిరోజు స్కూలుకు వెళ్ళి పిల్లలకు చదువు చెప్పిన గొప్ప ఉపాధ్యాయుడు మా బాలరెడ్డి సార్. ఇవాళ ఆ బాలరెడ్డి సార్ కూడా మరి మీరందరూ ఒప్పుకుంటే నేను ఒక శాలువా కప్పి సన్మానం చేద్దాం అనుకుంటున్నా బాలరెడ్డి సార్. ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారా? కూర్చో సార్, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళు ఉన్నారా? నాకేమొస్తుంది నాకేమిస్తావు అనే కాలం. శాత కాకపోయినా రిటైర్ అయ్యి 20 ఏండ్లైనా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా స్కూలుకు వెళ్ళి బాలరెడ్డి సారు చాలా చక్కగా మరి వారు చదువు చెప్తూ ఇవాళ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిండ్రు. మొన్న ఎప్పుడో రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఏ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు చదివే చెప్పరు అని కూడా నాకెంతో సంతోషం కలిగింది. అదేవిధంగా మొట్టమొదలు 2001లో వడ్ల బ్రహ్మయ్య ఉన్నాడా? చనిపోయింది పాపం. ఫస్ట్ గులాబీ జెండా ఎగిరినాడు ఈ ఊర్లో వడ్ల బ్రహ్మయ్య. గులాబీ జెండా ఎగిరేసి మొట్టమొదలు జెండా కట్టినోడు వడ్ల బ్రహ్మయ్య. అట్లా వీళ్ళందరూ అంటే ఆ రోజు ఫస్ట్ గ్రామ శాఖ అధ్యక్షుడు ఆయన సెలెక్ట్ చేసిండు. నేను వస్తే మొట్టమొదలు జెండా ఎగిరేసినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య గారు. ఆయనను కూడా ఈ సందర్భంగా యాద్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎవరైనా మనం మర్చిపోవద్దు, పుట్టుక మర్చిపోవద్దు. పుట్టుక యాది కుట్టుకుంటే బరకత ఉంటుంది, సంసారం మంచిగా ఉంటుంది. కానీ ఇవాళ వెరగంగానే నేను ఏందో అంటే నడుతుందా? మొదలు జెండా కట్టినోడు మొదటి గ్రామ శాఖ అధ్యక్షుడు బ్రహ్మయ్యనే కదా.
మరి ఇలా ఇంత మంచి భవనం అయిందంటే మా కార్యకర్తలే కదా. నేను రావచ్చు, కొబ్బరికాయ కొట్టొచ్చు, రిబ్బన్ కత్తిరియచ్చు, దాని దీని వెనుక కష్టం మా తీగుల్ గ్రామ బీఆర్ఎస్ కార్యకర్తలది, మా మాజీ సర్పంచ్లది, మా మాజీ ఎంపీటీసీలది, మా వార్డు మెంబర్లది, మా గ్రామ శాఖ అధ్యక్షులది. చాలా చక్కగా మీరు ఈ కార్యక్రమం చేశారు. చాలా రోజులు వాయిదా పడ్డది. వాయిదా పడ్డా కూడా ఇవాళ మాత్రం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకేదైనా దీంట్లో ఫర్నిచర్ కానీ ఏదైనా అవసరం ఉంటే నేను తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి. గ్రానైట్ కావాలంటుండు మా ప్రతాపన్న, గ్రానైట్ పంపిస్తా.